Hello friends, welcome back to our channel. Hindu మతంలో శివుణ్ణి చాలా సులభంగా సంతోషపెట్టవచ్చు అని నమ్మకం. కేవలం జలంతో అభిషేకం చేసిన కోరిన కోరికలు తీర్చే భోల శంకరుడు. అందుకనే ఎవరైనా సరే మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని చెబుతారు. హృదయపూర్వకంగా పూజించిన భక్తుడి పట్ల మహాదేవుడి కరుణ చూపిస్తాడు. అదేవిధంగా పరమశివునికి ఇష్టమైన వస్తువులను సమర్పించడం ద్వారా విశేష ఫలితాలు పొందొచ్చు. అలా శివుడికి ఇష్టమైన వాటిల్లో ఒకటి బిల్వపత్రం. ఈ చెట్టు మూలాల్లో గిరిజ, కాండంలో మహేశ్వరి, కొమ్మలో దాక్షాయణి, ఆకులో పార్వతి, పుష్పంలో గౌరీదేవి నివసిస్తుందని చెబుతారు. శివపురాణం ప్రకారం సముద్ర మథనం నుంచి విడుదలైన విషం వల్ల ప్రపంచం ఇబ్బందులో పడింది. ఆ విషాన్ని స్వీకరించడానికి ఎవరూ సిద్ధంగా లేరు. దీని తర్వాత దేవతలు, రాక్షసులందరూ ఈ సమస్యకు పరిష్కారం కోసం శివుణ్ణి సంప్రదించారు. అప్పుడు పరమశివుడు లోకాన్ని రక్షించడానికి ఆ విషాన్ని స్వీకరించి తన కంఠంలో దాచుకున్నారు. దీంతో శివుడి శరీర ఉష్ణోగ్రత పెరగడంతో పాటు గొంతు నీలంగా మారింది. పరమశివుని శరీర ఉష్ణోగ్రత పెరగడం వల్ల విశ్వం అగ్నికి ఆహుతైంది. వేడి కారణంగా భూమిపై ఉన్న సకల జీవుల జీవితం కష్టంగా మారింది. సృష్టి ప్రయోజనం కోసం విష ప్రభావాన్ని తొలగించడానికి దేవతలు శివునికి బిల్వపత్రాన్ని ఇచ్చారు. శివుడు బిల్వపత్రం తిన్న తర్వాత విష ప్రభావం తగ్గిందట. అందుకే అప్పటి నుంచి శివునికి బిల్వపత్రాలను సమర్పించే సంప్రదాయం ప్రారంభమైందని చెబుతుంటారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి కోరిన కోరికలు తీర్చే ఆపద మొక్కులువాడు అనే పేరుంది. స్వామి అనుగ్రహం పొందాలంటే అంత సాధారణ విషయం కాదు. శని ప్రభావం పోవాలన్న వెంకటేశ్వరుడికి నిత్యం పూజలు చేస్తుండాలి. ఆయన కరుణతో ఎలాంటి దోషాలు ఉండవని పండితులు చెబుతున్నారు. ప్రతి శనివారం చిన్న పరిహారం చేస్తే స్వామి వారి కృపతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఉదయం లేవగానే ఇంటితో పాటు పూజా గదిని కూడా శుభ్రం చేయాలి. వెంకటేశ్వరుడి ఫోటో ఎడమ పక్కన లక్ష్మీదేవి ఫోటోను ఉంచాలి. స్వామి వారి గుండెల్లో లక్ష్మి కొలువై ఉంది. బియ్యం పిండి, చిన్న బెల్లం ముక్క, పాలు, అరటి పండుతో చపాతీలా చేసుకుని దాన్ని దీపపు ప్రమిదిలా తయారు చేసుకోవాలి. ఇందులో ఏడు ఒత్తులు వేసి వెలిగించాలి. అలాగే స్వామికి తులసి మాల అంటే చాలా ఇష్టం. తులసి మాల వేస్తే అనుగ్రహం తొందరగా లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.